ఎప్పుడైనా మీ పిల్లలకి ఏమన్నా తీసుకురావాలి ఇవ్వాలనుకుంటే మేము తెచ్చేవచ్చా?
మరి తీసుకురా బాబు, నీ కర్మ చూసి మరి మనం ఏం చేస్తాం కానీ
అదే కదా బాబు,
ఆ,
నీ కర్మ చూసి నీ నీవే తెచ్చి మరి పెట్టాలా.
పెట్టాలా.
తెస్తాను. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel JASHU VILLAGE TALKS. Friends, ఈరోజు నేను ఒక ట్రైబల్ విలేజ్కి వెళ్ళబోతున్నాను. ఎక్కడ ఎక్కడ స్కిప్ చేయకండి, వీడియో చాలా బాగుంటుంది. అక్కడ కొంతమంది పిల్లలకి కొంచెం ఫుడ్ తీసుకుని వచ్చాను, అది డిస్ట్రిబ్యూట్ చేయడానికి వచ్చాను. ఇంకా వీడియోని అయితే ఎక్కడ మీరు ఎక్కడ స్కిప్ చేయకండి. ఇవ్వండి. హాయ్, ఏం పేరు? పేరు చె- నీ పేరేంటి?
నిత్య.
నిత్య.
నువ్వు చెప్పు, నువ్వు చెప్పవా?
నిసిప్ మానిక.
నువ్వు చెప్పు, నీ పేరేంటి? నీ పేరు?
దీక్ష.
దీక్ష.
గీత, దీక్ష.
దీక్ష దీక్ష.
నీ పేరు?
నందిని.
నందిని. అందరి పేర్లు నువ్వే చెప్పేస్తున్నావా?
ఉందా? ఇది పట్టే, ఇది పట్టే, ఇది పట్టే, ఇందా. ఇది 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 పట్టే.
మరి వీళ్ళు స్కూల్కి వెళ్ళట్లేదమ్మా, వెళ్తున్నారా?
ఎలా లేదు తమ్ముడు, ఇది ఇక్కడ సన్నేపాలెంకి
ఏ ఉమ్.
సెంటర్కి వెళ్తారు.
వెళ్తారా? అంగన్వాడీ సెంటర్కి వెళ్తారా?
అంగన్వాడి సెంటర్.
ఆహా. ఐదు సంవత్సరాలు దాటిన పిల్లలు ఉన్నారా?
ఐదు సంవత్సరము ఇలా ఐదు సంవత్సరం అది ఐదు సంవత్సరం దాటింది. అది ఆరు ఆరు ఏడు అయింది అది.
ఆహా. మామూలు పిల్లలు మీ ఇక్కడ ఇక్కడ నుంచి వెళ్ళి చదువుకుంటున్నారు కదా బయట హాస్టల్లో గట్రా చదువుకుంటున్నారా?
చదువుకుంటున్నారు అందరే.
ఇంకేంటమ్మా, మీకు ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నాయా ఇక్కడ? సమస్యలు ఏమైనా ఉన్నాయా?
కరెంట్ లేదు, రోడ్డు లేదు బాబు.
రోడ్డా? కరెంటు రోడ్డా?
కరెంటు రోడ్డు లేదు, ఈ ఇల్లులు కూడా లేదు,
ఉమ్. మీ ఒక్క విలేజే ఉంది కదా? ఆ, ఏంటి
ఇల్లులు కూడా లేదు.
మరి మీకు రేషన్ కార్డులు లేవా?
ఉన్నాయిలే రేషన్ కార్డు ఈ సంవత్సరం చేసాము.
చే- ఈ సంవత్సరం చేశారా? ఈ మీరు కట్టుకున్న ఇల్లులే కదా?
ఇది మనం కట్టుకున్నదే.
ఆహా. మీకు ఇల్లు రావాలనుకుంటున్నారు, ఇల్లు రోడ్డు కావాలనుకుంటున్నారు, కానీ చాలా దా
ఇల్లు రోడ్డు కరెంటు కావాలి మనకి.
కరెంటు కావాలనుకుంటున్నారు,
కరెంటు లేకపోతే ఈ బంద్ అయిపోతున్నాం కదా.
ఇబ్బంది అవుతుంది.
మరి వెలుగులు లేకపోతే మరి ఎలాగా ఈ చీకట్లో ఎలాగ?
ప్రస్తుతానికి మీకు ముందు కరెంట్ ఉండాలి. ఆ?
ఫస్ట్ మాకు కరెంటు ఉండాలి.
రోడ్డు అంటే మీరు అంటే మీ ఒక్క మీ ఒక్క మీరు ఎంతమంది ఉంటారు? ఎన్ని కుటుంబాలు ఉంటాయి ఇక్కడ?
ఇక్కడ ఎంత ఎన్ని కుటుంబాలు రా మనకి?
మీ ఆ, ఎంతమంది ఉంటారు?
ఈ మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది
ఆ,
పది.
పది.
పది కుటుంబాలు ఉన్నాయి. ఉమ్, పది కుటుంబాలు అంటే మీ పది కుటుంబానికి రోడ్డు వేయాలంటే కొంచెం ఇబ్బందే కదా గవర్నమెంట్కి.
ఈ ఇబ్బంది కదా.
అదే
ఒక ఇరవై, ఒక ఇరవై ఐదు, ఒక ముప్పై అయితే.
అలా ఉంటే మీకు వస్తాయి. అయితే న్- మీకు
ఈ ప్రెసిడెంట్ వాళ్ళకి ఈ బాంది అయిపోతున్నాం కదా తమ్ముడు, అందుకే మరి ఈ రోడ్డు కావాలంటున్నాము. ఈ కరెంటు లేక ఈ చీకట్లో ఎలాగో ఈ పిల్లలతోటి ఎలాగ ఉంటాం అనేసి మరి ఉమ్, కరెంటు ఉండాలి.
కరెంట్ అయితే ఉండాలి. అదే. అయితే ఇంకొకటి ఏంటంటే మీకు రేషన్ వస్తుందా?
ఉమ్, వస్తుంది.
రేషన్ ఇస్తున్నారా?
ఆ, ఇస్తుంది.
ఇస్తున్నారా? ఎప్పటి నుంచి ఇస్తున్నారు?
ఈ రెండు మూడు నె రెండు నెలలు అవుతున్నాం తీసి మరి.
రెండు నెలలు అవుతుంది.
ఉమ్, ఈ పెన్షన్ డబ్బులు లేవు తమ్ముడు.
పెన్షన్ రావట్లేదా?
ఉమ్, ఇంకానే రాయలేదు పెన్షన్ డబ్బులు.
ఎవరికి ఎవరికి రాయలేదు? ఎవరున్నారు పెన్షను?
అందరమే ఉన్నాం మన
ఆహా. యా యాభై సంవత్సరాలు దాటిన వాళ్ళు ఉన్నారా?
దాటిన వాళ్ళు ఇల్లు మేము మా ఆయన.
ఆధార్ కార్డులు ఏ సంవత్సరం దాటిపోయినా
ఆ, ఏ సంవత్సరం దాటుంది.
యాభై సంవత్సరాలు దాటాక కానీ రావట్లేదు.
ఉమ్.
ఏ ఎందుకు రావట్లేదు మరి అడగలేదా?
అడిగాము కానీ ఈ రేషన్ కార్డు రాలేదు కదా, అందుకే మరి ఈ పెన్షన్ డబ్బులు పెట్టలేదు.
ఏం వస్తుందా మీకు రేషన్? ఇది రావట్లేదా? పెన్షన్ రావట్లేదా?
లేదు లేదు,
ఇవ్వలేదా?
ఈ సంవత్సరం మార్చారు కదా ఈ కార్డులు.
మీకు కార్డులు ఈ సంవత్సరం మార్చారా?
ఉమ్, ఈ సంవత్సరం మారారు.
మీకు ఎన్ని పనులు ఎవరు చేసి పెడతారు, ఎవరు చూసుకుంటారు?
వారు చూసుకుంటారు, ఈ ప్రెసిడెంట్ చూసుకుంటాడు.
అడిగారా మరి?
అడుగుతూనే ఉంటున్నారు కానీ వాళ్ళు ఈ- ఇస్తే కదా, ఇవ్వట్లేదు అసలు.
అదే ఇస్తారు, మీరు అడిగి దాన్ని బట్టి ప్లా కరెక్ట్గా అప్లికేషన్ కట్టి పెట్టాలి, మరి ఆయనే పెట్టాలి.
ఉమ్, ఉమ్. అది పెడుతున్నారు కానీ పెట్టి పెట్టి అలాగా దూరం చేస్తున్నారు.
అలాగే పెట్టి పెట్టి
దూరం చేస్తున్నారా?
ఎవరికైనా మరి వస్తుంది అది అలా.
ఉమ్, అది అలాగ వచ్చేస్తుంది.
మీకు ఇది ఉందా ఇది ఉందా ఓటు హక్కు ఉందా? ఓటు ఓటు
ఆ, ఉన్నది ఓటాకు ఇక్కడ వచ్చి మరి రెండు సంవత్సరాలు అయ్యాక అప్పుడే ఓట్లు ఇక్కడికి.
ఓట్లు వేసారా?
ఉమ్, ఉమ్. మాకు ఓటు ఇక్కడ ఉన్నది.
సరే అయితే ఏం కాదు, మీ పిల్లలకి ఈ స్నాక్స్ తీసుకొద్దామని వచ్చాం.
ఉమ్,
అదొకటి, పిల్లలు స్కూల్కి వెళ్ళట్లేదని చెప్పేసి, ఇక్కడ పిల్లలు స్కూల్కి వెళ్ళట్లేదని చెప్పేసి ఎవరో చెప్పారు.
ఉమ్.
అది కూడా ఒకసారి అడుగుదాం.
ఈ ఈ ఈ చిన్న చిన్న పిల్లలే ఉన్నారు కానీ, ఈ పిల్లలు ఉన్నారు కానీ పెద్ద పిల్లలు మా పిల్లలు అందరూ హాస్టల్కి.
లేదు, పెద్ద పిల్లలు పెద్ద పిల్లలు అంటారే హాస్టల్కి ఉన్నారు.
మీరు వ్యవసాయం చేస్తారమ్మా? పంటలు
ఉమ్, ఈ హాస్టల్ అమ్మో
వ్యవసాయం
ఏం చేస్తారు, ఏం పండిస్తారు?
వరిసేను చేస్తాము, పత్తి చేస్తాము, జోనా పొత్తులు చేస్తాము, ఈ గుమ్మడికాయలు చేస్తాము, కందులు చేస్తాము, కొండ కందులు చేస్తాము, బొబ్బరాలు
పత్తి, కుండ కందులు
ఇవన్నీ బయట పట్టుకెళ్ళి అమ్ముతారా?
చేస్తాము.
బయటికి తీసుకెళ్ళి అమ్ముతారా?
ఆ, బయటికే.
బయటికి
వాళ్ళు వస్తారు కొనుక్కునే వాళ్ళు,
ఉమ్, ఎవరు రారు, బయటికే తీసుకెళ్ళాల.
సంతలకు తీసుకెళ్ళి అమ్ముతారు.
ఉమ్, సంతకి ఇలాగ ఊరిలకి తిప్పితే మరి తీసుకుంటారు. మాకే సౌకర్యం లేరు ఇక్కడ. ఈ పత్తి సౌకర్యం తప్ప కానీ మాకే ఈ వ్యవసాయం పంటలకి ఎవరు రారు.
మీరే తీసుకెళ్ళి అమ్ముతారు.
ఉమ్.
మొయ్యాలి బాబు అబ్బాయి దూరం
మనమే తీసుకెళ్ళాలా అంత.
అరే ఇంత అంటే ఇంత దూరంలో ఉంటున్నారు కదా, మీకు మీకు
ఉమ్, ఇంత దూరంలోంచి అలా కష్టపడి మోస్తున్నాం.
దూరం కదా మోస్తాము.
మీకు భయం ఉండదా?
ఉమ్.
మీకు భయం ఏది ఎక్కడ ఇంత దూరంలో ఉంటే?
మరి రోడ్డు లేకపోతే
భయం అయితే మరి మన పెగ్గు అప్పుడు మంటాయి చచ్చిపోతుందిలే కాదు బాబు.
మంటాయి మరి చచ్చిపోతాం కదా.
ఆహా
మరి భయం అయితే అందుకే భయం అలాగే భయం
ఉమ్. అలాగ భయంతో భయం లేకపోతే కూడా మయ్యాల.
మయ్యాల
ఆహా ఇది పట్టుకోండి, ఇది పట్టుకుని మాట్లాడండి అనిపిస్తుంది. అది మైక్ అది.
మైకా
అంటే మీరు మాట్లాడింది ఇలా వచ్చేయండి, ఇక్కడికి వచ్చేయండి, ఇద్దరు కలిసి మాట్లాడదురు కానీ.
ఏదైనా అసలు లేదురా, ఏం లేదు
అది
ఎప్పుడైనా మీ పిల్లలకి ఏమన్నా తీసుకురావాలి ఇవ్వాలనుకుంటే మేము తెచ్చేవచ్చా?
మరి తీసుకురా బాబు, నీ కర్మ సూచి మరి మనం ఏం చేస్తాం కానీ నీ కర్మ సూచి నీ నీవే తెచ్చి మరి పెట్టాలా.
అదే కదా బాబు, పెట్టాలా
తెస్తుంటాం ఈసారి ఏమన్నా మీకు భోజనాలు ఇలాంటివి ఏమన్నా ఉంటే నేను తెచ్చి పెడతాను. ఇంకా ఇంకేంటి మీకు ఇంకేం ప్రాబ్లం, ఇంకేం సమస్యలు ఉన్నాయి?
పెన్షన్ అవ్వలేదు బాబు.
తెలుసానా? నాకైతే నా భర్త చచ్చిపోయి ఒక ఐదు ఆరు సంవత్సరం అవుతుంది.
వాళ్ళకి నేను చనిపోయారు.
అవునా, మీ భర్త చనిపోయారా? మీకు పెన్షన్ రావట్లేదు?
లేదులే బాబు, మూడు నాలుగు సార్లు పెట్టాను కానీ మరి ఎలాగ చేస్తున్నారో తెలియదు,
ఐదు ఐదు సంవత్సరం ఎలాగ అవుతుంది కదా.
రావట్లేదా మీకు?
రావట్లేదు.
సరే.
మీరే ఫైట్ చేయాలి మీది మీకోసం, ఓకేనా? మీ మీరు పెన్షన్ తీసుకోండి ఖచ్చితంగా, వెళ్ళి అడగండి, ఆఫీస్కి వెళ్ళండి. మీరు పంచాయతీ ఆఫీస్కి వెళ్తే వాళ్ళు
అవునులే బాబు, అడుగుతున్నానులే బాబు, వెళ్ళి వెళ్ళి అడుగుతున్నాను కానీ వాళ్ళేమో అక్కడ చూసి రెండు పేర్లు చూపించిందమ్మా అంటున్నారు.
రెండు పేర్లు చూపించింది అంటున్నారా? మరి వాళ్ళు చేయాల్సింది వాళ్ళే కదా.
అలా ఆయనకి ఇస్తుండేరు, అలా ఆయనకి ఇస్తుంటే ఈ ఆవిడికి పడుకుంటా ఉంటున్నారు.
వాళ్ళే కదా మరి చెయ్యాలి,
రెండు పేర్లు అయిపోయింది.
అవును, రెండు పేర్లు చూపిస్తుంది, మరి అది రెండు పేర్లు చూపించకుండా చేయాల్సింది మీరే కదా, నన్ను అడగండి.
ఎలాగ చెయ్యాలో రెండు పేర్లు చూపిస్తుంది అని అంటున్నారు వాళ్ళు.
ఎలా చేయాలంటే నేను చేయగలనా, నాకు తెలుసా, కంప్యూటర్ దగ్గరకు వచ్చినది మీరే కదా అని మీరే అడగాలి గట్టిగా.
మరి అన్
అలాగ అడిగితే బాబు ఇంకా అక్కడ ఉన్నోళ్ళు భలే కోపం అయిపోతారు.
ఎందుకు కోపం అయిపోతారు? అడగాలి మీరు, మీకు కావాల్సింది మీ అది మీ హక్కు, మీరు అడగాలి.
అదేలే మరి.
మీరు వాళ్ళు ఎవరు చేయకపోతే మీరు కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళిపోవాలి. అంటే పాడేరు కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళిపోవాలి మీరు. అక్కడికి వెళ్ళి అడగండి, కలెక్టర్ గారిని అడిగితే ఆయన చెప్తారు. అప్పుడు అప్పుడు వాళ్ళు కోపపడరు, వాళ్ళే చేసి పెడతారు, ఓకేనా?
అవునులే.
సరే,
లేకపోతే ప్రెసిడెంట్లకి మళ్ళీ అక్కడ పెన్షన్ చేసిన వాళ్ళకి అందరికీ.
వాళ్ళు చేస్తారు కానీ కొన్ని కొన్ని పనులు వాళ్ళు మర్చిపోతుంటారు కదా. మీరు కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి అర్జీ పెట్టారనుకో, ఒక చదువుకున్న వాళ్ళతో ఎవరితోనైనా లెటర్ రాయించండి, నాకు ఇలా ఫంక్షన్ రావట్లేదు అని ఇప్పించండి అని చెప్పి రాయించి ఆ లెటర్ పట్టుకుని గ్రీవెన్స్ ఉంటుంది ప్రతి సోమవారం కానీ ఎప్పుడూ ఉండొచ్చు, అడగండి. అడిగి వెళ్ళి కలెక్టర్ దగ్గరికి వెళ్ళి కాగితం ఇస్తే చాలు, ఆయనే చదువుకుని ఆయనే ఫోన్ చేస్తారు.
అవును
మీ మీ పంచాయతీ ఆఫీస్కి కానీ మీ దగ్గరలో ఉన్న ఏదో ఒక ఆఫీస్కి ఫోన్ చేసి చెప్తారు, ఓకేనా?
అవునులే.
బంది ఎలికో డ్రిగు కూడా
అది బాంది
ఏంటంటున్నారు ఆవిడ?
బంది బొడ్డిలో అంటుంది, ఇది డ్రీకు అంటున్నాను.
డ్రింక్ అంటున్నారా? ఏంటో అది మీ భాష ఏంటంటారు?
మా భాష కోదు
Bandi bodi ya no mi.
భాష
లేదులే చెప్తుంది.
లేదులే చెప్తుంది, బంది బుడ్లు అంటున్నాం అంటుంది
Bro apa?
మందు బిడ్డలు అనుకున్నారా? అయ్యయ్యో, కాదు కాదు,
Emma bandi bodi na da ne.
పోతాడ హటాయి
డ్రింక్ అంటే చిన్న పిల్లలకి, పిల్లలు పిల్లలు తాగుతారు కదా,
పిల్లలకి కదా.
పిల్లలు
కుమార్ కుండ అసో
పిల్లలు అందరికీ ఇవ్వండి. తమ్ముడు డ్రింక్స్ తాగండి.
Baba am sene sene ena.
ఏ మనకి మనకి కీర్తి మనకి ಬರ್ತಾರೆ నిద్దు ఏ ముసలదే వా అలా నేను ఉస్కేనా వా వా దీక్ష
అదిగో ఆ పాప దా డ్రింక్స్ తీసుకో
Ma kamasa.
దీక్ష
దీక్షకే అతే దీక్షకే అతే
దీక్ష, దా అందరి పేర్లు చెప్తున్నావు కదా నువ్వు.
వా
ఇదే చెప్పింది.
దీక్ష బాగుంది పేరు.
వా వా ఓడే హేరా బరే తాకే ఆకే మారో కథ కథ
బన్స్ తినండి మీరు. పిల్లలు తిన్నారు కదా, అంటే పిల్లలు పది మంది ఎంతమంది ఉన్నారని చెప్పారు, అందుకని ఎక్కువ తెచ్చాను.
స్కూల్ హాస్టల్కి ఉన్నారు కదా.
హాస్టల్కి.
కేక్
ఇంకా ఉన్నాయి, ఇంకా బిస్కెట్స్ కూడా తెచ్చాను. మంచిదే, మంచి ఆలోచన.
నేను రీకోపోవద్దు కదా అందుకే మరి.
నాకు పేర్లు చెప్పండి మీరు. మీ పేరేంటి చెల్లి?
రాదన్నయ్య.
రాధా. మీ పేరు?
శోభన.
మీ పేరు?
కంతమ్మ.
మీ పేరు?
గుట్ట సీతమ్మ.
తిడుతున్నారు కదా నన్ను మీరు.
గుంటలా చూడండి.
లక్ష్మి. మీ పేరు?
సీత.
మీ పేరమ్మా?
కుమారి.
మీ పేరు?
జ్యోతి. జ్యోతి.
జ్యోతి. ఏంటి మీ పేరు మర్చిపోయారా? మీ పేరు తమ్ముడు?
పెంటయ్య.
ఒకసారి ఆల్రెడీ మనం కలిసాం కదా. సరే అండి, ఏం కాదు, స్నాక్స్ తీసుకొద్దాం. అసలు ఇక్కడ పిల్లలు చదువుతున్నారా లేదా అని అడగడానికి వచ్చాను నేను, ఆ విషయం మీద వచ్చాను. ఈ లోపు ఏమన్నా తీసుకెళ్తే మంచిది కదా అని చెప్పేసి ఇలా స్నాక్స్ తీసుకొచ్చాను అంతే. పిల్లలు స్కూల్ పంపుతున్నారు కదా, పెద్ద ముందుసారి వచ్చినప్పుడు పిల్లల్ని జాయిన్ చేయలేదన్నారు, ఇప్పుడు జాయిన్ చేస్తారు కదా.
పెద్ద జాయిన్ చేసేసాం.
వీళ్ళని అంగన్వాడికి పంపించాలి చిన్నపిల్లల్ని.
చిన్న పాపలకు అంగన్వాడికి
అప్పుడప్పుడు తీసుకెళ్తూ ఉండండి, వారంలో ఒక రెండు సార్లు అన్నా అంగన్వాడికి తీసుకెళ్తూ ఉండండి.
తీసుకెళ్ళిపోతాము.
తీసుకెళ్తా
ఇక ఖాళీ లేక తీసుకెళ్ళలేదు అసలు.
మీరు ఖాళీ లేక పిల్లలందరి కోసం రోజుకు ఒకరన్నా ఖాళీ చేసుకుని వెళ్తూ ఉండాలి, ఎందుకంటే వాళ్ళ ఫ్యూచర్ అదే కదా, చదువుకుంటేనే కదా. చలి వేస్తుందమ్మా?
చలి వేస్తుందిలే బాబు, ఎక్కువ వేస్తుంది.
చలి ఎక్కువ వేస్తుందా మీకు? ఈ ఏంటిది మట్టిల్లా?
రెండు
మట్టిల్లు చలి ఎక్కువ వేస్తుంది
మట్టి ఇల్లులేమో
మట్టి ఇల్లే కదా బాబు,
కానీ తలుపులు కూడా ఉండవు,
తలుపులు కూడా ఉండవు,
ఉండదు, చలి
చలి ఎక్కువ వేస్తుంది. మరి
చలి ఎక్కువ,
ఎక్కువ వేస్తుంది.
రగ్గులు ఉన్నాయా?
రగ్గులు లేవు.
ఎవరైనా రగ్గులు ఇస్తే తీసుకుంటారా?
కొంతాంలే బాబు, తీసుకుంటాం తీసుకుంటాం
తీసుకుంటారా? రగ్గులు స్వెటర్లు ఇస్తే తీసుకుంటారు కదా.
తీసుకుంటాం.
నేను ఎవరినైనా అడుగుతాను, మీకు ఇచ్చేవాళ్ళు ఉంటే వాళ్ళు మనసు ఇస్తారు కదా. ఎలా వస్తాను అయితే bye
Bye bye bye
Bye bye bye.
bye
bye bye bye bye tata see you good night.
bye good night good night bye hi bye చెప్పండి.
Bye చెప్పరు, bye బాయ్
బాయ్ బాయ్ బాయ్. కాదు ఇంకా బిస్కెట్స్ ఉన్నాయి. కాదు కాదు మైకు, నా నా mic mike mike.
Bye bye tata. Good luck good luck.
మళ్ళీ వస్తాను ఈసారి, తర్వాత ఎప్పుడన్నా వస్తాను. బాయ్
అలాగే బాబు.
उधर बड़ा तो।
బాయ్ తమ్ముడు, బాయ్.
Okay bye.